AP రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ వైసీపీ మధ్య కొత్త రాజకీయం మొదలైంది. వైసీపీ ముఖ్య నేతలు వివాదాస్పద వ్యాఖ్యలపై కేసులు కూడా నమోదవుతున్నాయి. తాజాగా పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. వీటిపైన టీడీపీ ఫిర్యాదుతో కేసు నమోదైంది. ఇక గుడివాడలో చోటు చేసుకున్న తాజా పరిణామాల వేళ పేర్ని నాని మాట్లాడిన ఆడియో కాల్ వైరల్ అవుతుంది. దీంతో పేర్ని నాని రాజకీయంగా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. కేసుల విషయంలో పోలీసుల తదుపరి చర్యలు ఉత్కంఠ పెంచుతున్నాయి. మాజీ మంత్రి పేర్ని నాని తాజా ఆడియో కాల్ వివాదాస్పదంగా మారింది. ఆయన ఫోన్ సంభాషణ లీక్ కావడంతో గుడివాడ రాజకీయం కొత్త మలుపు తీసుకుంది. లోకేష్ డైరెక్షన్లో తెలుగుదేశం ఎమ్మెల్యే వివాదం చేశారని, ఏపీ వ్యాప్తంగా ఆందోళన చేయాలని ఫోన్ కాల్లో పేర్ని నాని తమ పార్టీ నేతలకు చెప్పిన అంశం ఇప్పుడు తెర మీదకు వచ్చింది. ఇప్పటికే పేర్ని నాని పామర్రు మీటింగ్లో అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపణల కేసులు కూడా నమోదు చేశారు. ఈ వివాదం కొనసాగుతున్న సమయంలో కృష్ణా జిల్లా జడ్పీ చైర్మన్ పర్సనల్ హారికపై టీడీపీ గూండాలు దాడి చేశారంటూ పేర్ని నాని తీవ్రంగా విమర్శించారు. హత్యాయత్నం చేసిన పోలీసులు చూస్తూ ఉండిపోయారని ఆరోపణలు గుప్పించారు. టీడీపీ గుండాల దాడికి పోలీసులు రక్షణగా ఉన్నారని పేర్ని నాని అన్నారు. పోలీసుల సమక్షంలో దాడి జరిగితే ఇది సైకో పాలన కాదా అంటూ నాని ప్రశ్నించారు. దాడి హత్యాయత్నంపై హారిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం దాడి చేసిన వారిపై చర్యలు తీసుకుంటుందంటే నమ్మకం లేదని అన్నారు. కాగా పేర్ని నాని వ్యాఖ్యలపైన మంత్రి కొల్లు రవీంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నాని బియ్యం దొంగ అంటూ కొల్లు మండిపడ్డారు. ప్రభుత్వంపై కావాలని నిరాధార ఆరోపణలు చేస్తుందన్నారు. వైసీపీ నేతలు బరితెగించి మాట్లాడుతుందన్నారు. ప్రభుత్వంపై బురద జల్లుతున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టేదే లేదని హెచ్చరించారు.